హాయ్, ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, స్కూల్స్లో మనం చదువుకున్న రోజుల్లో స్కూల్స్లో ఈవెన్ ఇప్పటికి కూడా మన స్కూళ్ళల్లో, మన ఇంట్లో, మన పెద్దవాళ్ళు, మన ఎక్కడైనా ట్రైనింగ్ అవుతున్న సెంటర్లో మనం తప్పు చేస్తే ఇమ్మీడియట్గా మన గురువులు అంటే మాస్టర్స్ అందరు కూడా మన చెవి పట్టి మెలేసేవాళ్ళు, చెవి పట్టి తిప్పేవాళ్ళు. ఇలా మీకు ఐడియా ఉంటుంది, గుర్తుంటుంది చాలామందికి. చిన్నప్పుడు మన చెవి పట్టి మెలేస్తే మనకి గుర్తుంటుంది. ఎందుకు చిన్నపిల్లలు తప్పు చేసినప్పుడు చెవి పట్టి ఎందుకు మెలేస్తున్నారు, దీని వెనుక రీజన్ ఏంటి, కారణాలు ఏంటి, చెవి ఎందుకు పట్టుకుంటున్నారు అంటే, మన చెవిని పట్టుకోవడం వల్ల ఏంటంటే, ఒకటి ఫస్ట్ ఏంటంటే మన పెద్దవాళ్ళు చెవి పట్టి తిప్పుకోవడం వల్ల, ఇలా ఇలా తిప్పడం వల్ల మన చెవి రెండులో కూడా నెంబర్ ఆఫ్ న్యూరాన్ కనెక్షన్ ఉంటుందన్నమాట. మన entire body related acupressure points, మంచి ఆక్యుప్రెషర్ పాయింట్స్ అని మన ఇయర్లో ఉంటాయి. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడు పట్టిన చెవి పట్టి మెలేసేవాళ్ళు. చెవి పట్టి మెలేసినప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్ సెంటర్స్ ఉంటాయి కదా, మన బ్రెయిన్ సెంటర్స్ యాక్టివేషన్ అయ్యేదన్నమాట. దీన్ని సూపర్ బ్రెయిన్ యోగా అంటారు. చెవిని పట్టి తిప్పడాన్ని సూపర్ బ్రెయిన్ యోగా అని చెప్పేసి అంటారు. అలా మన పెద్దవాళ్ళు మనకున్న నాలెడ్జ్ పెరగడానికి, మన బ్రెయిన్ యాక్టివ్ అవ్వడానికి చెవి పట్టి తిప్పేవాళ్ళు. మన చెవి పట్టి కానీ చాలా నొప్పి వచ్చేసేది. ఎందుకంత నొప్పి వచ్చేసేది అంటే ఇదంతా సెన్సిటివ్ ఏరియా, మన చెవి అనేది సెన్సిటివ్ ఏరియా, మనకి స్మూత్ న్యూరాన్ కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ పట్టేసి ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే మన బ్రెయిన్ సెంటర్స్ అనేవి యాక్టివేషన్ అయిపోయి వాడికి నాలెడ్జ్ రావాలి బాగా, సో ఏమంటే మంచి ఇంప్రూవ్మెంట్ కావాలి, సో తెలివి బాగా రావాలని చెప్పేసి మెలేసేవాళ్ళు. ఇంకో కారణం ఏంటంటే చాలామంది తప్పు చేసినప్పుడు ఇలా చెవి పట్టుకుంటారు, సారీ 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 అని చెప్తారు. ఎందుకు సారీ చెప్పాలని చెవి ఎందుకు పట్టుకోవాలి అంటే దాని కారణం ఏంటంటే నేను తెలియక తప్పు చేశాను, సో అంటే నాకు బ్రెయిన్ పనిచేయక తప్పు చేశాను, సో సారీ, సో నా బ్రెయిన్ పని చేయాలి అని చెప్పేసి ఇలా పెట్టుకుంటారు అన్నమాట. అంటే ఒక క్షమాపణ అడగడానికి మనం చాలామంది ఏం చేస్తారంటే ఇలా పట్టుకుంటారు అన్నమాట. అంటే ఒక వినమ్రత చూపించడానికి, ఒక తన తప్పు ఒప్పుకోవడానికి, ఒక వినయ విధేయత చూపించడానికి సారీ అని చెప్పేసి పట్టుకుంటారు అన్నమాట. ఇవన్నీ సీక్రెట్స్ దాని వెనకాల ఉన్నాయి. సో మన పెద్దవాళ్ళు చేయడానికి కారణం అది. Thank you.